Anant Ambani Radhika Merchant pre wedding సెలబ్రేషన్స్కు హాజరైన రామ్ చరణ్ ఉపాసన. భారత వ్యాపార దిగ్గజం ముఖేష్ అంబానీ, నీతా అంబానీ దంపతుల కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల ముందస్తు పెళ్లి వేడుకలు గుజరాత్లోని జామ్నగర్లో అత్యంత వైభవంగా జరిగాయి. ప్రపంచం నలుమూలల నుండి ప్రముఖులు ఈ సంబరాలకు హాజరై చూపరులకు కనువిందు చేశారు. మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్, ఫేస్బుక్ అధినేత మార్క్ జూకర్బర్గ్, దక్షిణాది సూపర్ స్టార్ రజనీకాంత్, బాలీవుడ్ ఖాన్ త్రయం షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, ఆమీర్ ఖాన్, స్టార్ హీరో రణ్వీర్ సింగ్, క్రికెటర్లు MS Dhoni, Rohit Sharma, Kieron Pollard, Dwayne Bravo తదితరులు జామ్నగర్ కోలాహలంలో పాలు పంచుకున్నారు. టాలీవుడ్ నుండి రామ్ చరణ్, ఉపాసన దంపతులకు ఆహ్వానం లభించగా వారు జామ్నగర్ వెళ్లి అనంత్ రాధికల ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్లో సందడి చేశారు. ఈ వేడుకలు ముగిసిన అనంతరం రామ్ చరణ్, ఉపాసన జోడీ హైదరాబాద్ తిరిగొచ్చింది. దీనిపై ఉపాసన ట్విట్టర్లో స్పందించారు. అనంత్, రాధిక యావత్ అంబానీ కుటుంబానికి శుభాభినందనలు. ముఖేష్ గారు, నీతా గారు, మీ ఆతిథ్యం అసమానం. ఇంకెవ్వరు కూడా ఇంతటి ఘనమైన ఆతిథ్యాన్ని ఇవ్వలేరేమో. మీ అద్భుతమైన ఆదరణకు కృతజ్ఞతలు. అద్భుతమైన వ్యక్తులతో సమయం అద్భుతంగా గడిచిపోయింది అంటూ ఉపాసన ట్వీట్ చేశారు.